రాహాబను వేశ్య. తనము తన జీవితాన్ని గడుపుకోవటానికి, తన కుటుంబాన్ని గడుపుకోవటానికి తన శరీరాన్ని అమ్ముకొని బ్రతుకుతున్న వేశ్య. వేశ్యకి విలువ ఉంటుందా? యేసు ప్రభువారు యాకోబు బావి వద్ద సమరయ స్త్రీతో అంటున్నాడు. సమరయ స్త్రీ ఆ సమయానికి వచ్చిందని యేసు ప్రభువారు ముందుగానే గుర్తెరిగి అక్కడికి వచ్చి అంటున్నాడు, నీళ్ళు నేనిచ్చే నీళ్లు తాగితే నువ్వెన్నటికీ దప్పికొనవంటే, బాబు బాబు ఆ నీళ్ళేదో నాకు ఇస్తే నేను మాటి మాటికి ఇక్కడికి వచ్చి అనేకుల చేత అవమానం పొందే బాధ లేకుండా ఆ నీళ్ళేదో నాకు ఇచ్చే ప్రభు అని అంటే, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురమ్మనంటే నాకు పెనిమిటి లేరని చెప్పేసి, అంటే వేశ్య తన నిజాయితీని ఒప్పుకుంది. ఆమె ద్వారా ఆ ప్రాంతమంతా రక్షింపబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం మనం వెతుకుతున్న మెస్సియా, మెస్సియాని మేము కనుగొంటిమి, రాబోవాడు ఇతడే కదా అని చెప్పేసి యేసు ప్రభు వారిని గురించి సాక్ష్యం ఇస్తే యేసు ప్రభు వారిని ఆ ప్రాంతం నుంచి వెళ్ళనివ్వలేదంట. ఇంకొన్ని రోజులు మా ప్రాంతంలో ఉండని బతిమలాడారంట. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసిన ప్రాంతంలోనేమో యేసు ప్రభు వారిని వెళ్ళగొట్టేశారు. ఇక్కడ ఈ రాహాబని వేశ్య ఎలా నీతిమంతురాలుగా మార్చబడింది, ఎలాంటి విశ్వాస సంబంధమైన క్రియలు చేసి అంటే దేవుని బిడ్డలను చేర్చుకొని వారిని అపాయానికి అప్పగించకుండా, వారిని రాజు చేతికి అప్పగించకుండా
వెలుపలికి పంపివేసినప్పుడు
వెలుపలికి పంపివేసినప్పుడు క్రియలు అంటే దేవుని పిల్లలని ఆమె చేర్చుకొని, వీరి దేవుడు గొప్ప దేవుడు, వీరి దేవుడు సృష్టికర్త, ఆయన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఈ యెరికో గోడలను పడగొట్టడానికి ఆయన తన ప్రజల్ని తీసుకొచ్చాడు, ఈ రాజులందరినీ ఆయన వారికి అప్పచెప్పబోతున్నాడని చెప్పేసి రాహాబు దేవుని యొక్క ప్రజలు రాబోతున్నారు, వారు మన దేశాన్ని స్వాధీనపరుచుకుంటారనే భయము వారిని బలహీనపరుస్తుందని ఈ రాహాబుని వేసి విని, మీ దేవుడు గొప్ప దేవుడు, మీ దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, మీ దేవుణ్ణి నేను కూడా అనుసరిస్తాను, మీ దేవుని తట్టు నేను కూడా తిరుగుతాను.
క్రియల మూలముగా.
దేవుని బిడ్డల్ని ఆమె చేర్చుకొని అపాయము నుంచి వారిని తప్పిస్తే విశ్వాసమును బట్టి రాహాబు వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశించకపోయిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమాధానం కలిగి దేవుని ప్రజలను చేర్చుకుంది. వారు దేవుని ప్రజలు ఆ ప్రాంతం మీదకి దండెత్తి వచ్చినప్పుడు రాహాబు రాహాబు ద్వారా తన కుటుంబం కూడా రక్షింపబడింది. రాహాబు యేసు ప్రభువారి వంశావళిలో చేర్చబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.